నమస్తే, welcome to AV news. Rangareddy జిల్లా రాజేంద్రనగర్ 10 చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి రాజేంద్రనగర్ ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ శశాంక్ కు రెండవ సెట్ నామినేషన్ సమర్పించారు.
Sir, good morning.
ఏ ముని రా ఫోన్ నువ్వు వీళ్ళ వచ్చే ఒక్కొక్కరికి పంపించేసి ఆ ముగ్గురు కాదమ్మా. ఇప్పుడు రాబోయే రోజులు మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క అంశం, దాంతోపాటు నిజంగా ఇవాళ కాంగ్రెస్ మొన్న రాహుల్ గాంధీ గారు కూడా వేదిక మీద అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసిందో దాంట్లో ప్రతి అంశం పాంచ్ నాయ్ 25 పటాకే అని చెప్పి ప్రతి దాంట్లో ప్రతి అంశం క్షుణ్ణంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు దాంతో కన్విన్స్ అయ్యారు. ఇప్పుడు ఒక హెల్త్ కార్డే కాకుండా అన్ని రంగాలు అన్ని విధాలుగా ముందుకు పోవాలి దేశం. ఇప్పటివరకు ఎక్కడ ఉంది, ఇక్కడికి వెళ్ళి ఇంకెప్పుడు ముందుకు పోవాలన్న ఆలోచనతో ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీకి అందరు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు, ముందుకు వస్తున్నారు. డెఫినెట్గా మాకు మార్పు కోరుకుంటున్నామని.
ఏమైనా జాయినింగ్స్ ఉన్నాయా ఈరోజు?
ఈరోజు సాయంత్రం 4:35కి ఎలక్షన్ ర్యాలీ సందర్భంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో డైరీ పాయింట్ నుండి పిల్లర్ నెంబర్ 223 నుండి 254 వరకు ర్యాలీ తీయడం జరుగుతుంది. సో 223 దగ్గర మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో జాయినింగ్స్ గురించి కంటే ఎక్కువ ఫోకస్ రాజేంద్రనగర్, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ రెండు నియోజకవర్గాల నుండి ఓ 30-40 వేల మందిని పిలిపించి ఆ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అంటే మేము ఒకటే రిక్వెస్ట్ చేసినాం, మిగతా నియోజకవర్గ మా చాలామంది ఇంట్రెస్ట్ చూపెట్టినారు, మేము కూడా వస్తాం నామినేషన్ కానీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మిగతా కాన్స్టిట్యున్సీ అన్నీ కూడా కవర్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో షేర్లింగంపల్లికి స్వయాన్ని వస్తారు, పరిగికి స్వయాన్ని వస్తారు, వికారాబాద్కి వస్తారు, తాండూరుకు వస్తారు. దాని తర్వాత మళ్ళీ మహేశ్వరం, ఆర్కేపురం, సరూర్ నగర్ కూడా వచ్చేందుకు ప్లాన్లు చేస్తున్నాం. కాబట్టి ఎక్కడున్నా అక్కడ ఆ రోజులే చేద్దాం. మనం క్యాంపెయిన్ మీద ఫోకస్ చేద్దాం, ఇంటింటికి తిరగడం మీద ఫోకస్ చేద్దాం. మన 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, వాటిని అమలు చేస్తున్నాం అని బలంగా చెప్పుదాం. మొన్న రాహుల్ గాంధీ గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసి అన్నీ అందరికి న్యాయం చేయాలని చెప్పి, హిస్సేదార్ న్యాయం చెప్పి, యువ న్యాయ్, మహిళా న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయం చెప్పి అన్ని రంగాలలో అందరినీ. ఈరోజు నేను doctor G Ranjith Reddy Chevella parliament కాన్స్టిట్యుయెన్సీలోని కాంగ్రెస్ party అభ్యర్థిగా హస్తం గుర్తు మీద రెండో సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మా గౌరవనీయులు మా వికారాబాద్ డీసీసీ అధ్యక్షులు, పరిగి స్థానిక శాసనసభ్యులు అన్న పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు, మా టిమ్రిస్ చైర్మన్ సోదరుడు ఫహీం భాయ్ గారు, మా శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీష్ గౌడ్ గారు, మా మహేశ్వరం ఎంపీపీ సునీత అంధ్యానాయక్ గారు సమక్షంలో ఇవాళ సెకండ్ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం.
ఇప్పుడే చెప్పారు కలెక్టర్ గారు, 51 అప్లికేషన్స్ వచ్చింది, 45 కంటెస్టెంట్స్ ఉన్నారని. ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఎంతమంది పోటీ చేస్తే అంత బాగుంటుంది. మనకు కావాల్సింది రాబోయే తరాలకు, రాబోయే రోజులకు, మన పిల్లల భవిష్యత్తు కోసం మన ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడుకోవాలన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఇంతమంది రావడము, నామినేషన్ వేయడము, రాబోయే పోటీలో ఎవరి వ్యూహం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పాలి, ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు ఎప్పుడైనా వాళ్ళు నిర్ణేతలు కాబట్టి వాళ్ళు అనుకున్నది ఏమి కావాలి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ముందుకు పెద్ద సంఖ్యలో రావాలి. మేరే ముసల్మాన్ భాయ్ బహనోं से यही गुजारिश कर रहा हूँ मैं, सब लोग बाहर आइए. సిక్ సోదరులకు కూడా చెప్తున్నాను, క్రిస్టియన్ సోదరులకు కూడా చెప్తున్నాను, అందరూ బయటికి రావాలి. మీకు ఏది నచ్చితే, సెక్యులర్ పార్టీ నచ్చుతుందా, ఏ పార్టీ నచ్చుతుందో ఆ పార్టీకి ఓటేయాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను.